Hello all, welcome back to my channel Telangana Ruchulu. So ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే వెడ్డింగ్ స్టైల్ మసాలా దొండకాయ కర్రీ అండి. సో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను because మా పక్కన డీజే పెట్టారనమాట. సో దానికి కొంచెం క్లైమ్స్ ఏమన్నా పడతాయేమో అనేసి ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను కుకింగ్ వీడియోకి ఫస్ట్ టైం. సో కర్రీకి కావాల్సిందైతే దొండకాయ, ఆనియన్, పచ్చిమిర్చి అండ్ టమాటో ఇవైతే చూసారు కదా. సో వెడ్డింగ్ స్టైల్ అండి ఇది కంప్లీట్. సో కుక్కర్లో చేస్తున్నాము వితౌట్ చింతపండు అనమాట. సో డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చేది వేరు ఉంటుంది వీడియోలో, అండ్ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం వేరే ఉంటుంది. సో చూడాలి అది. సో ఇదైతే కర్రీకి కావాల్సిన మసాలా అనమాట. ఇందులో అయితే మేము నువ్వులు, పల్లీలు, కొబ్బరి, పుట్నాలు ఇవైతే వేసుకున్నాము. సో ఇది మిక్సీ పట్టుకుంటాము తర్వాత. ఈలోపు అయితే కుక్కర్లో ఆయిల్ వేసాము కదా, అది చూస్తున్నాము. పల్లీలు కూడా వేసాము, కొంచెం పుట్నాలండి, ఎందుకంటే గ్రేవీ థిక్గా రావాలి కదా అందుకోసం అనేసి. సో ఇప్పుడు ఈ ఆయిల్లో అయితే ఫస్ట్ పచ్చిమిర్చి అయితే వేసుకున్నాము. ఇదేమో ఫ్రెష్గా నూరుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనమాట. కర్రీకి బాగుంటుంది, ఆ స్మెల్ కానీ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట కర్రీలో అలా ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటే. అండ్ మేము 1 మంత్కి ఒకసారి పట్టుకుంటాం అనమాట ఇంట్లోనే. అండ్ ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకున్నాము కుక్కర్లో, దీంతోపాటు కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. కొంచెం ఎంత బాగా ఫ్రై అవుతే అంత మంచిది. సో ఈ లోపు అయితే ఇవి చల్లార్చుకున్నాము. ఇందులోనే మనం ఏంటంటే మసాలా, గరం మసాలా లెక్క కొంచెం దాల్చిని అండ్ ఆల్సో కొంచెం లవంగాలు అయితే యాడ్ చేసుకున్నాము. ఇంకా గరం మసాలా వేసే పని ఉండదు అనమాట, ఇందులోనే యాడ్ చేసేసుకున్నాము. అదిగోండి లవంగాలు కూడా వేసేసుకున్నాము. సో ఇది బాగా మంచిగా కుక్ అవ్వాలన్నమాట. ఈ ఆనియన్ ఇదంతా బాగా వేగాలి, పచ్చిమిర్చి ఆనియన్ ఇదంతా. సో ఇందులోనే కొంచెం దొండకాయలు కూడా వేసేసుకున్నాము. ఈ దొండకాయలు ఎలా అంటే సేమ్ వంకాయలు ఎలా అయితే 4 పీసెస్ లాగా స్లైసెస్ లాగా కట్ చేసుకుంటామో మనము 4 కాట్లు పెట్టుకొని, సేమ్ దొండకాయ కూడా అలానే అండి. బట్ ఇందులో ఏంటి అని అంటే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది తర్వాత వేస్తాము. ముందే వేస్తే ఏంటంటే అడుగు అంటిపోతుంది అనమాట. అండ్ మనకు దొండకాయలు కూడా కొంచెం మగ్గాలి కాబట్టి సో దొండకాయలు వేసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్ అండ్ పసుపు అయితే వేసుకుంటాము. గల్లుప్పు వేసుకుంటే ఇంకా మంచిది. మేము గల్లుప్పు వేసాము, అది గల్లుప్పు వేసి అండ్ అందులోనే కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే తర్వాత వేసుకుంటాం అన్నమాట. సో ఈ లోపు అయితే మిక్సీ పట్టుకోవాలి మనము.
ఇది కొంచెం మగ్గేంత వరకు ఇదైతే మంచి పేస్ట్ లాగా స్మూత్గా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేదాకా అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ. మెయిన్ థింగ్ ఏంటంటే ఇందులో అసలు చింతపండే వెయ్యము. మనం పులుసు మసాలా వంకాయకి అయితే వేసుకుంటాం కదా చింతపండు, అలా వేసుకోకుండా ఇందులో అయితే ఏం లేకుండా ఒక్క టమాటో వేసుకొని చేసుకుంటాం అన్నమాట. ఇక్కడైతే దొండకాయ కూడా వేగింది, కొంచెం వేగితే సరిపోతుంది. కొంచెం దొండకాయ వేగిన తర్వాత ఇందులో అయితే ఫ్రెష్గా నూరుకున్నాం కదా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, అదైతే యాడ్ చేసుకుంటాము. ఎందుకంటే కొంచెమే మిక్సీలో అదే వేస్తాం కాబట్టి. సో ఇదైతే కొంచెం యాడ్ చేసుకున్నాము, ఫ్రెష్ కాబట్టి కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుందండి ఇది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. మీరు ఇలా మసాలా కర్రీస్ చేసేటప్పుడు ఏంటంటే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ కొంచెం ఫ్రెష్గా నూరి వేసుకుంటే ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఎన్హాన్స్ అవుతుంది అన్నమాట. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేసేసాం కదా ఇప్పుడు ఇందులో. సో ఇందులోనే ఒక 1.5 స్పూన్ కారం అయితే వేసుకుంటాం అన్నమాట. ఇంకెక్కువ మసాలాస్ ఇవన్నీ ఎక్స్ట్రా ఏం యాడ్ చేసేది ఏమీ ఉండదండి, because of all అన్నీ ఆ పేస్ట్లోనే యాడ్ చేసేస్తాం కాబట్టి ఇంకా సపరేట్ మసాలాస్ ఇవన్నీ అయితే ఏం వేసేది ఉండదు. ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ అయితే ఏం వేసేది ఉండదు. సో ఇదన్నమాట పేస్ట్ స్ట్రక్చర్ అయితే ఇలా రావాలి, మంచిగా క్రీమీ స్ట్రక్చర్ లాగా, కన్సిస్టెన్సీ కానీ ఇదంతా థిక్నెస్ అదంతా మంచి స్మూత్గా రావాలన్నమాట. అసలు బరక్ బరక్గా కూడా ఉండకూడదు. సో చూడండి కారం ఇదంతా మంచి వేగుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే ఒక్కటే టమాటో అయితే యాడ్ చేసుకుంటున్నాం అనమాట. ఓన్లీ 1 టమాటో, అది కూడా కొంచెం పుల్లగా అట్లా తగలడానికి, అండ్ ఆల్సో ఇందులో వేస్తే బాగుంటుంది కూడా టమాటో. మసాలా వంకాయలో వేయం కానీ ఇలా మసాలా దొండకాయ కర్రీలో అయితే వేసుకోవచ్చు టమాటో ఒకటి, మరి ఎక్కువ వేసినా కూడా బాగుండదు, అది దొండకాయ వంకాయ కర్రీ అయిపోతుంది. సో ఒక టమాటో వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా అయితే వేసేసుకుంటున్నాము ఇందులో. సో పేస్ట్ చేయంగానే చూసారా మొత్తం ఎలా అయిపోయిందో కర్రీ అయితే. ఇప్పుడు ఇందులోని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అది కూడా వేసేసుకుంటున్నాం, ఆ వాటర్ కూడా ఆ పేస్ట్ది. సో మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి బాగా. ఇది కుక్కర్లో చేసుకుంటే ఇంకా బాగా వస్తుందన్నమాట. మామూలు మనం కడాయిలో ప్యాన్లో చేసుకునే దానికన్నా ఇలా కుక్కర్లో చేసుకుంటే బాగా వస్తుంది. అండ్ ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకున్నాం కదా, వాటర్ యాడ్ చేసేసి ఇప్పుడు దీనికి ఏంటంటే మనం మూత పెట్టేసుకోవాలి. కొంచెం సాల్ట్ చెక్ చేసుకొని మూత పెట్టుకోండి, ఎందుకంటే మనం ఫస్ట్ చేసిన గల్లుప్పు కాబట్టి తక్కువ అయితే ఇప్పుడు నార్మల్ సాల్ట్, అయోడిన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట.
సో కొంచెం మాకు తక్కువ పడింది, అందుకనే సాల్ట్ అయితే వేసుకున్నాము. సో ఇప్పుడు దీన్ని లిడ్ పెట్టేసి 1 or 2 whistles వచ్చేదాకా అయితే పెట్టాలన్నమాట. మాకైతే 1 విజిల్కి అయితే అయిపోయింది కర్రీ అయితే. సో ఇదిగోండి చూసారా కర్రీ ఎంత బాగా అయిందో. విజిల్ పోయాక ఇది చల్లగా అయిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది అనమాట గ్రేవీ. పుట్నాలు నువ్వులు ఇవన్నీ వేసాం కాబట్టి ఇంకా బాగా చిక్కబడుతుంది. సో పక్కన వాళ్ళు పెట్టిన డీజే సౌండ్స్కి మేము ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకోవాల్సి వస్తుంది. కుకింగ్ వీడియోస్కి ఎస్పెషల్లీ మన కుకింగ్ వీడియోస్ అనేది లైవ్లో చెప్పేదే కరెక్ట్గా ప్రొసీజర్ అనేది మంచి ఫాలో అవ్వకుండా చెప్తామన్నమాట.
గైస్ ఇదిగోండి మా దొండకాయ మసాలా కర్రీ అయితే ఇలా అయిందనమాట.
వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే బాగా కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది మెయిన్లీ.
మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ఇలాగా బాగుంటుంది. చింతపండు లేకుండా చేసుకున్న దొండకాయ మసాలా కర్రీ అనమాట.
సో ఫైనల్ కర్రీ అయితే ఇలా వచ్చిందనమాట, చూడండి.
కమ్మీ. సో ట్రై చేయండి. Thank you for watching my video and please do like, share and subscribe my channel.
ఎక్కువ గరం మసాలాలు అవన్నీ ఏం వేయలేదు కూడా, ఓన్లీ ధనియాలు అంటున్నా,
పల్లీలు, నువ్వులు వీటితోని
అంతే, పట్టాయి ఇవన్నీ ఒక్కొక్కటి. బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సో ఇదండి మసాలా దొండకాయ అయితే కర్రీ కంప్లీటెడ్.
చూసారా, అసలు దొండకాయలు కూడా సరిగ్గా కనిపించలేదు అనమాట ఇందులో. అంత బాగా అయిపోయింది కర్రీ. పర్ఫెక్ట్ క్వాంటిటీ అయితే వచ్చిందనమాట మనకి. స్ట్రక్చర్ కానీ అదంతా బాగా వచ్చింది. Thank you.
నీరసంగా మాట్లాడుతున్నావు ఎందుకు బిడ్డ?
ఏంలే,
సరే, thank you అండి. ఇదండి ఈరోజు మా కర్రీ వచ్చేసేసి మసాలా దొండకాయ. మీకు నచ్చినా
నా వాయిసే మా అమ్మ చెప్పింది. నేను
నచ్చకపోయినా చూడండి, ట్రై చేస్తే బాగుంటుంది. ట్రై చేయండి,
చింతపండు లేకుండా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది.
బాగుంటుంది. సేమ్ మ్యారేజెస్ దొండకాయ మసాలా కర్రీ,
వెడ్డింగ్ స్టైల్ మసాలా దొండకాయ.
బస్.